కవులు సామాజిక చైతన్యంతో, అభ్యుదయ భావాలతో కవిత్వం రాయాలి. కవులు సామాజిక చైతన్యంతో, అభ్యుదయ భావాలతో కవిత్వం రాయాలని, సమస్యకు పరిష్కారం చూపించాలని, కవులు, కళాకారులు సమాజం పట్ల బాధ్యత వహించాలని అంతర్జాతీయ సాహిత్య సాంస్కృతిక సేవా సంస్థ శ్రీశ్రీ కళావేదిక అంతర్జాతీయ అధ్యక్షులు డాక్టర్ కత్తిమండ ప్రతాప్ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా శ్రీశ్రీ కళావేదిక శాఖ కోనసీమ రచయితల సంఘం నిర్వహణలో అమలాపురం లయన్స్ క్లబ్ హాల్లో డాక్టర్ కత్తిమండ ప్రతాప్ ఆధ్వర్యంలో ఉగాది జాతీయ శతాధిక కవి సమ్మేళనం అత్యంత వైభవంగా జరిగింది. ఈ సభకు డాక్టర్ కత్తిమండ ప్రతాప్ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగించారు. శ్రీశ్రీ కళావేదిక కోనసీమ జిల్లా శాఖ గౌరవ అధ్యక్షులు, Amalapuram municipal vice chairman Rudraraju Venkataraju Naniraju ప్రసంగిస్తూ, అంతర్జాతీయ స్థాయిలో నూట ముప్పై రెండు శతాధిక కవి సమ్మేళనాలు శ్రీశ్రీ కళావేదిక నిర్వహించడం తెలుగువారికి గర్వకారణమని డాక్టర్ కత్తిమండ ప్రతాప్ను అభినందించారు. శ్రీశ్రీ కళావేదిక కోనసీమ జిల్లా అధ్యక్షులు, ప్రముఖ సాహితీవేత్త, సీనియర్ తెలుగు లెక్చరర్ డాక్టర్ నల్లా నరసింహమూర్తి, జిల్లా కన్వీనర్ బివివి సత్యనారాయణ, రాష్ట్ర కార్యదర్శి మాకే బాలార్జున సత్యనారాయణ, జల్లి సుజాత, పోలిశెట్టి అనంతలక్ష్మీదేవి, జాతీయ కన్వీనర్ కొల్లు రామావతి, జాతీయ ప్రధాన కార్యదర్శి డాక్టర్ టి పార్థసారథి, జాతీయ మహిళా అధ్యక్షురాలు చిట్టే లలిత, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు డాబా విజయకుమార్, చిత్తూరు జిల్లా రాష్ట్ర అధ్యక్షులు అరవ జయపాల్ పాల్గొని ప్రసంగించారు. ఉభయ తెలుగు రాష్ట్రాలు, తమిళనాడు, కేరళ వంటి రాష్ట్రాల నుండి సుమారు నూట యాభై నాలుగు మంది కవులు కవి సమ్మేళనంలో పాల్గొని ఘన సన్మానం పొందారు.
నాలుగు గంటల పాటు నిరవధికంగా ఒక పద్య కవి సమ్మేళనాన్ని నిర్వహించడానికి సన్నాహాలు చేస్తూ ఇప్పటికే ఆ పుస్తకాన్ని ముద్రణ రూపంలో తీసుకువెళ్ళామని తెలియజేస్తూ కవులందరికీ కూడా ఆ పుస్తకాన్ని కూడా ఉచితంగా మా శ్రీహరికోటి గారి ఆధ్వర్యం అందజేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మొన్ననే తిరుపతిలో రెండు సార్లు జానపద కవులు కళాకారులకు మంచి ఊతమిచ్చి మన ఎస్వి యూనివర్సిటీ, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ఉపకులాధిపతి ఆధ్వర్యంలో మా అరవ జైపాల్ గారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఇప్పుడు ఇప్పుడే ఆయన ప్రకటిస్తున్నారు, త్వరలోనే తిరుపతి జిల్లా కార్యవర్గం ఆధ్వర్యంలో చిత్తూరు తిరుపతి మధ్య ఉన్నటువంటి పలమనేరులో ఇరవై నాలుగు గంటల పాటు జానపద కవి సమ్మేళనాన్ని, జానపద కవుల స్వరగణాన్ని ఏర్పాటు చేస్తున్నట్టుగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా అక్టోబర్ నెలలో ఢిల్లీలో కూడా మేము ప్రత్యేకమైనటువంటి ఆంధ్ర భవన్ నందు తెలుగు కళా దర్బార్ పేరిట ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నామని తెలియజేస్తూ, డిసెంబర్ నెలలో కువైట్ దేశంలో ఇక్కడ ఉన్నటువంటి తెలుగు కవులందరినీ కూడా అక్కడ ఉన్నటువంటి మా శ్రీశ్రీ కళా వేదిక సభ్యుల ఆహ్వానం మేరకు తీసుకెళ్లి కూడా అక్కడ కూడా తెలుగు సత్తా వినిపించాలనే ఉద్దేశంతో ఈ శ్రీశ్రీ కళా వేదిక పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా జరగడానికి మాకు సహాయ సహకారాలు అందిస్తూ ఎప్పుడు నిత్యము నిరంతరము కూడా సామాజిక సేవలో ఉండేటువంటి ఆపద్బాంధవులైనటువంటి ఎన్నో వైద్య ఆసుపత్రులు నిర్వహిస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఒక మహాశక్తి ఈ అమలాపురం మున్సిపల్ వైస్ చైర్మన్ అయినటువంటి రుద్రరాజు నానిరాజు గారు మా శ్రీశ్రీ కళావేదిక గౌరవ అధ్యక్షుడిగా ఉండటం.
ఒక అంశం నలగనటువంటి అంశం మీద చరిత్ర సృష్టించినటువంటి సాహితీ పిపాసి, ఇటీవలనే డాక్టరేట్ పురస్కారం పొందినటువంటి సాహితీ తపస్వి శ్రీ డాక్టర్ నల్లా నరసింహమూర్తి గారిని ఆత్మీయంగా సత్కరిస్తున్నారు చైర్మన్ శ్రీ ప్రతాప్ గారు, వైస్ చైర్మన్ శ్రీ రుద్రరాజు నానిరాజు గారు, అలాగే జాతీయ కమిటీ కార్యవర్గ సభ్యులు సమక్షంలో. ప్రతి నిత్యం పత్రికలలో ఒక కవితతో ప్రారంభం అవుతోంది వారి దినచర్య. అలాంటి నల్లా నరసింహమూర్తి గారు ఈ రోజు నుంచి డాక్టర్ నల్లా నరసింహమూర్తి గారిగా మరి ఈ శ్రీశ్రీ కళావేదిక వారికి అత్యున్నతమైనటువంటి గౌరవాన్ని ఇచ్చింది. అది మన శ్రీశ్రీ కళావేదిక సాహితీ, సాంస్కృతిక, కళా, సామాజిక సేవా రంగాలలో చేస్తున్నటువంటి అత్యున్నత అద్వితీయ కృషి అని సవినయంగా వినమ్రపూర్వక.